అందరికీ నమస్కారం. షేక్ ఆజిద్ బాషా అను నేను మదనపల్లి ఇండిపెండెంట్ M.L.A అభ్యర్థిగా పెండులం గుర్తుపై నిల్చున్నాను. గత ముప్పై సంవత్సరాలుగా మన మదనపల్లిలో ఏమి అభివృద్ధి సాధించిందో నేను పరిశీలిస్తూనే ఉన్నాను. మదనపల్లి అభివృద్ధిని ఇంకా పెంచాలన్న దృఢ సంకల్పంతో, గట్టి నిశ్చయంతో ఈసారి జరగబోయే ఎన్నికలలో పోటీ చేయాలని ని- నిశ్చయించుకున్నాను. కావున మన హిందూ, ముస్లిం మరియు క్రిస్టియన్ సోదరి సోదరీమణులుకి విజ్ఞప్తి ఏమనగా, మీ యొక్క అమూల్యమైన ఓట్లను వేసి వేయించి మదనపల్లి అభివృద్ధికై తోడ్పడతారని విశ్వసిస్తున్నాను. మీలో ఈ ఒక్క సామాన్యుని నమ్మి మీ యొక్క అమూల్యమైన ఓట్లను వేసి వేయించి గెలిపించుకుంటే నిజమైన అభివృద్ధి చేసి చూపిస్తానని హామీ ఇస్తున్నాను. ఇట్లు మీ షేక్ ఆజిద్ బాషా. జై హింద్.